హాయ్ ఫ్రెండ్స్, చూడండి అరబియన్ మండికి స్పెషల్ మండి ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము మంచిర్యాలలో బిర్యానీ మండి బిర్యానీ సెంటర్కి అయితే వచ్చినాం. చూడండి మా వాళ్ళు ఎలా తింటున్నారో. అండ్ మా విక్కోడు వీనికైతే వాటర్ బాటిల్ ఒకటి నచ్చిందట, దాంతో ఆడుతుండు. చూసారు ఎంత పెద్ద ప్లేటో, ఇది ఫ్యామిలీ ప్యాక్. చూడండి ఒకసారి ఇక్కడ వాతావరణం ఎంత బాగుందో, మ్యూజిక్. ఇది మన అరేబియన్ స్పెషల్ అన్నమాట. బయట కూడా చాలా మంచి లొకేషన్స్ ఉన్నాయి ఫొటోస్కి, చాలా బాగుంది. చూడండి చాలా కూల్ వాతావరణం అయితే కనిపిస్తుంది మనకు. బయట కూడా మంచి గ్రీనరీ, ఫొటోస్ కోసం, అలా లోపల అంతా లైటింగ్స్, మంచి మ్యూజిక్, చాలా బాగుంది. ఇక్కడ రూమ్ నుండి అయితే బయటకు వచ్చినాం. చూడండి బయట వాతావరణం కూడా ఎంత బాగుందో, సోఫాలు, ఇక్కడ గ్రీనరీ, చెట్లు. ఇక్కడ ఫొటోస్ దిగడానికి అయితే ఫుల్ మంచిగా మజా వస్తుంది. ఫొటోస్ అయితే బాగా మంచిగా దిగచ్చు. చూడండి ఇక్కడ చూడండి సైకిల్ అయితే ఎంత బాగుందో. చూడండి బయట అయితే మంచి గ్రీనరీ ఎట్లుందో. ఈ సోఫాలు ఇక్కడ కూర్చొని మనం హ్యాపీగా మాట్లాడుకోవచ్చు, అని చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ లోపలైతే మా వాళ్ళు తింటుండ్రు, నేను ఆడ లోపల కిచెన్కి సంబంధించింది. చూడండి వాళ్ళైతే ఈరోజు సండే కాబట్టి నేనైతే తినా, మా వాళ్ళదైతే తినడం అయిపోయింది. లోపలికి వెళ్తున్నాం, చూద్దాం వాళ్ళు ఎంతవరకు అయితే తిన్నారో. లోపలైతే చూడండి ఎవరి ఫ్యామిలీస్ వాళ్ళు అయితే ఎంజాయ్ చేస్తున్నారు. చాలా బాగుంది కదా లైటింగ్ అయితే. చూడండి మా వాళ్ళు తినేది అయిపోయింది, మొత్తం పొడగొట్టేశారు. ఫ్రెండ్స్ మేమైతే హ్యాపీగా తిని వెళ్తున్నాం.